హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు అయితే వీడియో వచ్చేసి chinna tirupathi వెళ్తున్నామండి. అంటే దా dwaraka thirumala అని ఉంటుంది కదా గుడి, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. chinna tirupathi అని కూడా అంటారు. ఈరోజైతే అక్కడికి వెళ్తున్నాం. చాలా రోజులకి వెళ్తున్నామండి. ఎప్పుడు మా అన్నయ్య మ్యారేజ్కి వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. బైక్ మీద వెళ్తున్నాము. చుట్టూ కూడా మంచిగా మొక్కలు తోటల మధ్యలోంచి వెళ్తున్నాం. భలే ఉన్నాయండి. ఎప్పుడో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఇవన్నీనేమో పామాయిల్ చెట్లు అండి, భలే ఉన్నాయి అనమాట. అవి అచ్చం ఖర్జూరంలా ఉంటాయి. ఒకసారి ఖర్జూరం అనుకుని కూడా తినేసాను. అది ఇంకా ఒక రెండు మూడు రోజులు ఆ స్మెల్ అయితే పోలేదు.
ఎస్, ద్వారక తిరుమల వచ్చేసాం.
ఇదిగోండి గుడికైతే వచ్చేసాము. ఎంట్రన్స్ అనమాట గుడి, chinna tirupathi. చుట్టూ అయితే ఇదిగోండి ఇలా ఉంది. ప్లీజ్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మనకు చాలా అవసరం. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి యూజ్ అవుతుంది మన ఛానల్, ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది.
అటు నుంచి వచ్చి ఇక్కడ దండం పెట్టుకున్నాం.
ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఫుల్ వీడియో వాచ్ చేయండి.
దగ్గరికి వెళ్ళాక
ఎలా అనిపించిందో మీ మీరు కూడా చూసి దర్శనం చేసుకుని కామెంట్ చేయండి, ఓకేనా? ఫుల్ వీడియో చూడడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
Dwaraka తిరుమలకి వచ్చేసినామండి. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో కదా, భలే నచ్చినాయి నాకైతే, బాగున్నాయి ఫ్లవర్స్. ఇప్పుడైతే స్నానాలకు వెళ్తున్నామండి. ఇంకా ఫ్రెష్ అయిపోయి దర్శనం చేసుకోవాలన్నమాట. మా ఆయన బైక్ తీసుకురావడానికి వెళ్ళారు. మాకు ప్లే తెలియక ముందుకెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చాను అనమాట. నేను అక్కడ దిగిపోయాను, మా ఆయన వెళ్ళారు బైక్ పెట్టడానికి పార్కింగ్కి. ఇంకా తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయామండి. స్నానాలు చేసేసి దర్శనానికి అయితే వెళ్తున్నాము.
కొంచెం అంటే గుడికి స్నానాలు మొక్కులు ఇచ్చుకునే వాళ్ళకి వేరే ప్లేస్ అన్నమాట. కొంచెం అందుకు మళ్ళీ అక్కడ అంతా ఫ్రెష్ అయిపోయి
గుడి లోపలికి
దగ్గరగా దర్శనం అయ్యేలా చేస్తాను.
లోపలికైతే దర్శనానికి వెళ్తున్నాం.
చెయ్యి.
లోపలికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే తీస్తానండి, లోపల తీయనియ్యరు కాబట్టి. ఓకేనా, దర్శనం చేసుకుని మళ్ళీ కలుద్దాం.
టైగర్.
దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. అంటే ఇంటికంటే ఇంటి కాదు, ప్రసాదం తీసేసుకుని ఇంకా మధ్యలో ఇంకో గుడి ఉందండి, కుంకుళ్ళ అమ్మవారు అని, చాలా ఫేమస్ అమ్మవారు అనమాట. ఇక్కడ chinna tirupathi వచ్చిన వాళ్ళు అక్కడ అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని వెళ్తారండి చాలామంది. అక్కడ అమ్మవారు కూడా చాలా బాగుంటారనమాట. అక్కడ కూడా దర్శనం చేసేసుకుని ఇంకా వెళ్తాము ప్రసాదం తీసుకుని. ప్రసాదం తీసుకోవడానికి రోడ్డుకి అవతల సైడ్కి వెళ్ళాలి. అక్కడ అక్కడికి వెళ్ళి ప్రసాదం తీసుకుని అయితే ఇంకా బయలుదేరుతాము. మబ్బులు వేసేసినాయండి, ఫుల్గా మబ్బులు వేసేసినాయి, వర్షం వచ్చేటట్టుంది. ఇంకా అందుకని చెప్పేసి మేము ఏ షాపింగ్ చేయలేదన్నమాట. తొందర తొందరగా అయితే వెళ్ళిపోయాము ఫాస్ట్గా. ఒక పక్క ఉక్క పోస్తుంది, ఇంకో పక్క ఏమో వర్షం పడుతుంది. మళ్ళా ఎక్కువ ఎక్కడ తడుస్తామని చెప్పేసి అయితే ఇంకా ప్రసాదాలు తీసుకుని వెళ్ళిపోదామని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మా ఆయన లైన్లో ఉన్నారు. లైన్లో కూడా పెద్ద ఎక్కువ జనం ఏం లేరండి, తక్కువ మంది ఉన్నారు కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇంకా ఇక పక్కనే అండి ఆ ప్రసాదాలు ఇచ్చే దగ్గరే పక్కన ఇలా డెకరేషన్ చేస్తున్నారు. పెళ్ళి ఉందంట, సో పెళ్లి కోసం అయితే ఇలా డెకరేషన్ చేస్తున్నారు. సాయంత్రం అనుకుంటా పెళ్ళి.
ఎంత జూమ్ తీస్తుంది.
చాలా బాగా చేస్తారండి, ఇంకా చేస్తున్నారు, బాగుంది. మాకైతే ఇంకా మా ఆయన ప్రసాదం తీసుకొచ్చారు, ఇద్దరం తింటున్నాం. తినేసి ఇంకా బయలుదేరుతాం. పొద్దున్నుంచి కూడా ఏం తినలేదండి, పొద్దున్నే లేచి లేయగానే బయలుదేరామన్నమాట.
కుంకుళ్ళ అమ్మవారు గుడికైతే వచ్చాము ఇప్పుడు. జారిపోతుంది డ్రెస్సు.
అయినా మరి దాన్ని కాపలాగా వెళ్ళమన్నాను.
ఏ కాపలేంటి?
ఎన్ని మంది ఆడ.
శ్రీ కుంకుళ్ళమ్మ రేణుకాదేవి అమ్మవారు, ఈ అమ్మవారేనండి. దర్శనం అయితే అయిపోయింది మాకు, ఇంకా బయలుదేరిపోతున్నాము. మీరు కూడా దర్శనం చేసుకుంటారని పిక్స్ అయితే పెట్టాను.
ఇంకైతే బయలుదేరుతున్నామండి.
ఓకేనా?
దర్శనం.
దర్శనం అయిపోయింది కదా, వర్షం బాగా పడేటట్టుగా ఉంది. అంటే మేము వెళ్తుంటే ముందు ముందుగా పడింది అనమాట. మేమైతే తడవలేదు కానీ మా ముందు అలా అలా వెళ్ళిపోయింది వర్షం. ఇంకా దర్శనం అయిపోయింది, బయలుదేరిపోయామండి. మార్నింగ్ బయలుదేరామండి. మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేటప్పటికి ఈవినింగ్ అయిపోతుంది కదా, ఇంక సో ఫాస్ట్గా అయితే వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకెక్కడ ఆగలేదన్నమాట, వెళ్ళిపోయాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.